లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Jammu Kashmir పహల్గాంలో నిన్న జరిగినటువంటి ఉగ్రదాడిలో హైదరాబాద్లో విధులు నిర్వర్తిస్తున్నటువంటి intelligence bureau section officer Manish Ranjan అసువులు బాసారు. బీహార్కు చెందినటువంటి మనీష్ రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా హైదరాబాద్ ఐబీ కార్యాలయంలో పనిచేస్తున్నారు. ఎల్టీసీ కింద మూడు రోజుల క్రితం తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి కశ్మీర్ వెళ్లారు మనీష్. మంగళవారం ఉగ్రవాదులు అడ్డుకున్నటువంటి టూరిస్టు బస్సుల్లో ఒకదాంట్లో మనీష్ కుటుంబం కూడా ఉంది. మనీష్ను ఆయన కుటుంబం నుంచి వేరు చేసినటువంటి ఉగ్రవాదులు పేరు చెప్పగానే నేరుగా తలకు గురిపెట్టి పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చేశారు. తన బా తలభాగమంతా కూడా ఛిద్రమైన ఆయన భార్యా పిల్లల ఎదుటే కన్నుమూశారు. మనీష్ మృతి పట్ల హైదరాబాద్లోని ఐబీ కార్యాలయం అధికారులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఆయన మృతదేహాన్ని కశ్మీర్ నుంచి బీహార్లోని స్వస్థలానికి తరలించడానికి సన్నాహాలు చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి మరణించిన ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఒకవైపు ఇంటెలిజెన్స్ అధికారులు తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రస్తుతం మనం ఇంటెలిజెన్స్ అధికారి సబ్సిడరీ ఇంటెలిజెన్స్ బ్యూరోలో సెక్షన్ అధికారిగా పనిచేస్తున్న మనీష్ రంజన్ ఇంటి దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఎదురుగా మనం చూస్తున్న క్వార్టర్స్ లోనే మనీష్ రంజన్ కుటుంబం నివాసం ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో అతనికి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అతను బీహార్కు సంబంధించిన వ్యక్తి. అతని కుటుంబం అక్కడే బీహార్లోనే ఉండడం జరుగుతూ ఉండేది. కానీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండులో అతనికి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ కావడం జరిగిందో అప్పుడు అతను తన కుటుంబాన్ని కూడా హైదరాబాద్కు తీసుకొని వచ్చి ప్రస్తుతం మనం చూస్తున్న క్వార్టర్స్లోనే నివాసం ఉంటున్నారు. అయితే నాలుగు రోజుల క్రితం అతను స్పెషల్ ఇన్సెంటివ్ లీవ్ కింద కాశ్మీర్ వెళ్ళడానికి లీవ్ తీసుకోవడం జరిగింది. దాదాపు పది రోజులకు పైగా లీవ్ తీసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఆ లీవ్లో భాగంగా అతను కుటుంబ సభ్యులను, తన ఇద్దరు పిల్లలతో పాటు భార్య, అతను నలుగురు కలిసి కూడా కాశ్మీర్కి వెళ్లారు. అక్కడ కాశ్మీర్లో ప్రకృతి అందాలను ఒకవైపు ఆస్వాదిస్తూనే ఆ పహల్గాం ప్రాంతంలో ఉన్న ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కలిగి ఉన్న ఏరియాకి రావడం జరిగింది. అక్కడ వాళ్ళంతా కూడా ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా ఉగ్రవాదులు దాడి జరిపిన సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఇందులో అతన్ని మనీష్ రంజన్ని అతని ఐడి కార్డు చూసి మరీ చంపినట్టుగా కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. భార్య, ఇద్దరు పిల్లల ముందు అత్యంత దారుణంగా మనీష్ రంజన్ని చంపారు ఉగ్రవాదులు. ఈ దారుణ ఘటన అక్కడ వాళ్ళని కూడా తీవ్రంగా కలిచివేసిందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అతని డెడ్ బాడీ పహల్గాంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంది. పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. ఇంటెలిజెన్స్ అధికారులు ఎప్పుడైతే ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగిందో అప్పుడు వాళ్ళంతా కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. వాళ్ళంతా కూడా ఎంతో కలివిడిగా ఉండే అధికారి అలాంటి మనీష్ రంజన్ ఉగ్రవాదుల దాడిలో బుల్లెట్ గాయాలకి ప్రాణాలు అర్పించిన ఘటన వాళ్ళందరినీ కూడా కలిచివేసిందనే మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అతని డెడ్ బాడీ హైదరాబాద్ తీసుకొస్తారా లేదా అన్న దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇంకా పోస్ట్ మార్టం పూర్తి కావాలి కాబట్టి పోస్ట్ మార్టం పూర్తయిన వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించిన తర్వాత అతన్ని ప్రత్యేక విమానంలో తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. మరి హైదరాబాదా లేదా అతని స్వరాష్ట్రం బీహారా అనేది మనకు ఇంకా పూర్తి స్థాయిలో తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే అతను రెండున్నర ఏళ్ళుగా ఇదే క్వార్టర్స్లో ఇద్దరు పిల్లలు, భార్యతో పాటు అతను కలిసి ఉంటున్నట్లు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు మనకు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ ఎల్ఎస్ ప్రసాద్తో రాధాకృష్ణ, NTV, హైదరాబాద్.